మీ మానస. ఈరోజు video లో ఏంటంటే నేను చెప్పబోయేది ఏంటంటే, కొంతమందికి ఏంటంటే కొన్ని కొన్ని డౌట్స్ ఉన్నాయి. దేవుడు ఎవరెవరికి వస్తారు, ఎవరెవరికి రారు అనే డౌట్స్ క్లారిఫై చేయడానికి video చేస్తున్నానండి. అయితే నేను చెప్పేది ఏంటంటే ఈ video లో కొంతమంది ఏంటంటే చిన్నపిల్లలకు దేవుడు వస్తారా, చదువుకున్న వాళ్ళకి దేవుడు వస్తారా అని కొంతమంది అనుకుంటారు. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా వస్తారండి. దేవుడు ఎవరికైనా వస్తారు. చిన్నపిల్లలు ఏంటి, పెద్ద పిల్లలు ఏంటి, చదువుకోని వాళ్ళు ఏంటి, చదువుకోలేని వాళ్ళు ఏంటి. భగవంతుడు ఏమన్నా అనుకుంటాడా? చదువుకున్న వాళ్ళకి దేవుడు రావాలి, చదువుకోలేని వాళ్ళకి దేవుడు రావద్దు, చదువుకున్న వాళ్ళకి ఆ దేవుడు రావద్దు, చదువుకోలేని వాళ్ళకి దేవుడు రావాలని అమ్మవారు ఏమన్నా అనుకుంటుందా? అదే ఇంత ఏముండదండి. అమ్మవారు ఎవరిని కోరుకుంటుందో తెలియదు. అలా అలా ఎవరిని తనులో శరీరంలోకి రావాలనుకుంటుందో తెలియదు. అంతేగాని చదువుకోలేని వాళ్ళకి అమ్మవారు వస్తుంది, చదువుకున్న వాళ్ళకి మాత్రం అమ్మవారు రాదు, అదంతా యాక్టింగ్ అని మాత్రం అనకండి. చెప్పలేము ఎవరికి అమ్మవారు ఎలా వస్తుందో కూడా చెప్పలేమండి. అయితే చిన్నపిల్లలకు కూడా దేవుడు రాదు అబద్ధం అంటే తప్పండి. చిన్నపిల్లలకు కూడా వస్తారు. అమ్మవారు సత్యంగా సత్యంగల తల్లి, ఎల్లమ్మ తల్లి. కొన్ని కొన్ని ఏ వాళ్ళు ఏంటంటే చిన్నపిల్లలు కూడా వస్తారు, వస్తారండి అమ్మవారు వస్తారు. రాందే ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో చూస్తున్న కొంతమంది ఒక అబ్బాయి ఆ బోనం పట్టుకొని అంతగానం డప్పుల చప్పుళ్ళకి బోనం పట్టుకొని బోనం సమర్పించనీకి వెళ్తాడు. ఆయన ఉందే చిన్నగా, కానీ ఆ బోనం ఎలా తీసుకెళ్తాడండి? అమ్మవారు ఒంటి మీదకి రాందే ఆయన బోనం కింద ఒక్కసారి కూడా నేలపాలు చేయకుండా వెళ్ళిపోతాడు. అంటే అమ్మవారు ఒంట్లో ఉందన్నట్టే కదా ఆయనకి. అంత చిన్న అబ్బాయికి బోనం పట్టుకొని నడిచే అంత శక్తి ఎలా ఉంటుందండి? బోనం పట్టుకొని ఆ నాట్యం చేసే అంత అది ఎలా ఉంటుంది? డప్పుల చప్పులకి ఎగిరే అంత ఆ అబ్బాయికి రాదు కదా అండి. అమ్మవారు ఆయన ఒంట్లో ఉంది కాబట్టి ఆయన బోనం నేలపాలు చేయకుండా అమ్మవారికి నైవేద్యంగా అప్పచెప్పి వస్తాడు. అలా నేను చదువుకున్న వాళ్ళకి వస్తుంది. ఏంటంటే మనకు అమ్మవారి కళలలో కళలలో కనబడుతుందండి. నీకు సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్ ముందు, వన్ ఇయర్ ముందు మన కలలో వచ్చి చెప్తుంది. ఆ ఏ అమ్మవారు వచ్చినా కూడా, ఏ శివయ్య వచ్చినా కూడా కలలో ఇట్లా అని చెప్పేసి చెప్తారు. ఆ కలలో నీడలలో మళ్ళీ తర్వాత మన పూజ చేసుకుంటే ఆవలింపులు రావడం, లేకపోతే ఆ కలప నీళ్ళు రావడం. అయితే ఏంటంటే పూజ చేసిన వాళ్ళకే దేవుడు వస్తాడని మాత్రం అనుకోకండి. కొంతమంది ఏంటంటే అక్క నేను పూజ చేయట్లేదు కదా, నాకు ఎందుకు ఆవలింపులు వస్తున్నాయి, నాకు కలప నీళ్ళు వస్తున్నాయి అని. ఎగ్జాంపుల్ నా లైఫ్ చూసుకుని నేను అసలు పూజ అనేది చెయ్యలేదు. అంటే మా నాన్న చనిపోయిన తర్వాత నాకు దేవుడితో నమ్మకం పోయింది. నేను నమ్మకమే లేదు నాకు, దేవుడు అంటే నమ్మకం లేదు. నేను రోజు రోజు పూజలు చేసేదాన్ని కూడా కాదు. అలాంటి నా మీద భగవంతుడు వచ్చాడంటే చూడండి, అది సాధ్యం. అమ్మవారు ఎవరిని కోరుకుంటే, అమ్మవారు ఎవరిని అమ్మవారు ఎలాంటి మనుషులను కోరుకుంటే చెప్పనండి, స్వచ్ఛమైన నిర్మలైన నిర్మలమైన మనసు, ఎవరికి కీడు చేయొద్దని నమ్మే వాళ్ళ మనసు నుంచి అమ్మవారు వస్తుందండి. కొంతమంది కొంతమంది అందరిని ఉద్దేశించేవారు కొంతమంది ఉంటారు కావచ్చు, వచ్చినా రాలేదని చెప్పేవాళ్ళు. కాకపోతే అందరు అలా ఉండరు.
అయితే ఏంటంటే కొత్తగా భగవంతుడు వచ్చేవాళ్ళు నిజమండి, ఎక్కడైనా వస్తుందా అమ్మవారు? ఆ ఇంట్లో కూర్చుంటేనే వస్తుందా? ఆ దేవుడి దగ్గర కూర్చుంటే వస్తుందా? గుళ్ళకి గుళ్ళోకి వెళ్తేనే వస్తుందా అని మాత్రం కాదండి. వన్ ఇయర్ లోపు, సిక్స్ మంత్స్ లోపు ఖచ్చితంగా అమ్మవారి పాటలు విన్నా, అమ్మవారి గురించి చెప్పినా వాళ్ళకి ఆటోమేటిక్గా వైబ్రేషన్స్ అని వస్తాయండి. ఎందుకంటే కొత్త కొత్త కదా, అమ్మవారు ఎక్కడన్నా ఆమె గొంతు విన్నా, ఆమె పేర్లు విన్నా, ఆమె ఫోటో చూసిన ఆవలింపులు, వైబ్రేషన్ రావడం, అంత ఒళ్ళంతా జలకరించవడం అవుతుందండి. కొత్తగా కాబట్టి వాళ్ళ గురువు ఎవరు ఉండరు. గురువు అనే విషయం పక్కకు పెట్టండి, వాళ్ళ కొత్తగా ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ వరకు ఖచ్చితంగా అమ్మవారి పేరు విన్నా, అమ్మవారి ఫోటో చూసినా, అమ్మవారి గురించి ఎవరైనా చెప్పుకున్నా అక్కడక్కడనే అంత కళ్ళు తిరగడం కానివ్వండి, వాళ్ళంతా పులకరించినట్టు కానివ్వండి, వైబ్రేషన్స్ వచ్చినట్టు కానివ్వండి అవుతాయండి. వన్ ఇయర్ వరకు వాళ్ళకి కొత్తగా వస్తుంది కాబట్టి అమ్మవారు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే ఎక్కువ అయితే ఏంటంటే మనం పూజ చేసేటప్పుడు, గుడికి వెళ్ళేటప్పుడు ఎక్కువ అమ్మవారు వస్తుంది. కాకపోతే ఒక వన్ ఇయర్ లోపు ఏంటంటే కొత్త కొత్త కాబట్టి మీకు అమ్మవారి పాటలు విన్నా, అమ్మవారి గురించి ఎవరైనా చెప్పుకున్నా, ఏదైనా ఇబ్బందులు ఉన్నా అలా అమ్మవారు ఆటోమేటిక్గా వైబ్రేషన్స్ వచ్చి అంత ఒళ్ళంత పులకరించినట్టు, ఆ మన కళ్ళు తిరిగి పడిపోవడం అట్లాంటివి జరుగుతుందండి. కొత్తగా వచ్చే వాళ్ళకి ఒక వన్ ఇయర్ వరకు కొద్దిగా ఏంటంటే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలండి. ఎక్కడికి వెళ్ళినా ఆ కొద్దిగా జాగ్రత్తగా ఉండడం మంచిదని నేను చెప్తున్నానండి ఈ video లో. అయితే నేను చెప్పేది ఏంటంటే అమ్మవారు అమ్మవారు వచ్చేటప్పుడు ఏంటంటే మనకి కొన్ని రోజులు ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ ముందు మన మన శరీరం ఆ శరీరాన్ని ఆమె ఆక్రమించుకొని కళలలో కనపడడం సిక్స్ మంత్స్ నుంచి ఆ ఊకే తరచూ ఆమె కళలే రావడం, ఊకే కళలలో కనిపించడం, నాకు ఇలా చెయ్యి అలా చెయ్యి అని ఊకే కళలో పాటు. కొంతమంది ఏంటంటే పండుగలు వేయకపోవడం అలాంటి. అయితే అమ్మవారు ఎక్కువ ఎవరికి వస్తారు, ఎందుకు వస్తారంటే ఇప్పుడు ఎవరన్నా ఇంట్లో ఉంటుందండి, ఎల్లమ్మ ఉందనుకో, ఎల్లమ్మ ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి వెళ్ళి ఒకవేళ మొక్కులు వాయిదా వేయడం కానివ్వండి, మల్లన్న స్వామి గురించి కానీ మొక్కులు వాయిదా వేయడం కానివ్వండి, అలా మొక్కులు వాయిదా వేస్తే ఆ అమ్మవారు ఎవరన్నా ఒక వంటి ఒక మనిషి శరీరంని ఆవహించుకొని ఆ వంటి మీదకి రావడానికి ఒక మూడు నాలుగు నెలల ముందు నుంచి వెళ్ళే తనకి కలలో కనబడడం, తనకి నీడలలో వచ్చి చెప్పడం, నాకు పట్నాలు వెయ్యి, లేకపోతే నాకు ఆ పండగ చెయ్యి అని చెప్పేసి కలలో కనబడడం, తరచూ ఎల్లమ్మ ఉంటే పుట్టలు పాములు కనబడడం, ఒకవేళ దుర్గమ్మ తల్లి ఉంటే పులులు, లేకపోతే సింహాలు, లేకపోతే పిల్లలు, ఇవి దుర్గమ్మ గురించి కనబడడం, మల్లన్న స్వామి ఉంటే పట్నాలు తన బండారి కనబడడం, ఇలాంటివన్నీ జరుగుతుందండి. అయితే మీరు గత కొన్ని సంవత్సరాల నుంచి వాయిదా వేయకుంటుంటే మాత్రం, వాయిదా వేసుకుంటూ పండుగలు చేయకుంటూ మాత్రం అలా వాళ్ళ వంటి మీదికి ఆ రావడానికి అమ్మవారు ఆ ముందుగానే ఒక మూడు నెలలు నాలుగు నెలల ముందు సూచనలు ఇస్తుంది వాళ్ళకి. అయితే అమ్మవారు వచ్చే ముందు మీ సూచనలు ఏంటంటే కళ్ళపని నీళ్ళు రావడం, ఆవలింపులు రావడం, కీకాలు రావడం. కొంతమంది కీకాలు వచ్చి ఆగుతాయండి. అందరికి వాకుశుద్ధి అనేది ఉండదు. కొంతమందికి డైరెక్ట్ వాకుశుద్ధి వస్తుంది, కొంతమందికి కలపని నీళ్ళు వచ్చి ఆవలింపులు వచ్చి వాకుశుద్ధి అనేది రాదండి. అయితే అమ్మవారు ఎవరికైనా రావచ్చు, చిన్న వాళ్ళకైనా రావచ్చు, పెద్దవాళ్ళకైనా రావచ్చు. పెద్దవాళ్ళకి రావాలని లేదు, చిన్న వాళ్ళకి రావాలని లేదు. అమ్మవారు ఎవరిని కోరుకుంటే వాళ్ళ మీదకి అమ్మవారు వస్తుందండి. మనం కోరుకోవడం కాదు. కొంతమంది ఏంటంటే చాలా సంవత్సరాల నుంచి అయినా కానీ నేను బేడీలు వేసుకున్నా, నాకు వాక్శుద్ధి రావట్లేదు. అయితే ఎక్కడికైనా వెళ్ళినా కూడా మీకు హెల్త్ బాగాలేకపోతే బేడీలు వేసుకోమని చెప్తారు. అట్లా వేసుకున్న తర్వాత నేను వేసుకున్నా కదా, వేసుకున్న తర్వాత రావాలి కదా అనుకుంటారు. కాకపోతే మనం అనుకుంటే భగవంతుడు రాడండి. ఆ భగవంతుడు అనుకోవాలి మన ఒంట్లోకి రావాలని, అప్పుడు మాత్రమే ఆ భగవంతుడు మన ఒంట్లోకి వస్తాడండి. మనం అనుకుంటే మాత్రం జరగదు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఈ video లో అమ్మవారిని ఎవరిని ఆ ఎవరిని ఎవరి మీద కన్నేస్తుందో, ఎవరిని ఆవహించుకుంటుందో, ఆ ఎవరి మీదకి అమ్మవారు వస్తుందో. ఆ
Two.
ధన్యవాదాలండి.